నమస్తే అండి, మీ అందరికీ శుభోదయం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి పీజీ మరియు డిప్లొమాస్ మరియు U G first year B A, B Com, B Sc, Urdu medium, Telugu medium, English medium లలో కోర్సులు నిర్వర్తించబడుతున్నాయి. అందుకోసం ఈ నెల పదమూడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నాట్ నాటికి చివరి తేదీ ఉన్నది. అందుకోసం మీరందరూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో చేరదలుచుకున్న వారు పదమూడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నాటికి చేరవలసిందిగా కోరుచున్నాము. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి మీరు ఆ, ఫీజు వివరాలు మొత్తము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ site నందు, అడ్మిషన్ సైట్ నందు దొరుకుతున్నాయి. అందుకోసం మీరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సింది కోరుతున్నాం. ఇది తెలంగాణలో ఉన్న ప్రతి ముప్పై మూడు జిల్లాలలో ఉన్న విద్యార్థిని విద్యార్థులు, ఇంటర్మీడియట్ పాస్ అయిన వారు, ఐటీఐ పాస్ అయిన వారు, పాలిటెక్నిక్ పాస్ అయిన వారు, మా తర్వాత ఓపెన్ ఇంటర్ పాస్ అయిన వారు అందరూ దీనికి ఎలిజిబిలిటీ ఉన్నారు. అందుకోసం ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సింది కోరుతున్నాం. ఆ, మీకు దగ్గరలో ఉన్న స్టడీ సెంటర్లలో మీరు ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోగలరు. అట్లాగే ఆ, ఉమ్మడి ఉమ్మడి జిల్లాలలో రీజనల్ సెంటర్లు ఉన్నాయి. ఆ రీజనల్ సెంటర్లలో కూడా మీకు పూర్తి సమాచారం ఇవ్వబడును. నా యొక్క cell number nine triple zero seven two nine five nine zero. నా పేరు ది- ఆ, దునుకు వేలాద్రి, doctor B R అంబేద్కర్ open university councillor counsellors welfare association అధ్యక్షులు, తెలంగాణ రాష్ట్రం.